ఇంకా ఎన్ఆర్ఐ ఇష్యూస్ వద్దాం. మీరు చాలా అక్కడ ఎర్న్ చేస్తున్నారు, మీ తల్లిదండ్రులకు పిల్లలకు ఇక్కడ ఉన్న వారికి చాలా మందికి పంపిస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఏదైతే మీరు కంట్రిబ్యూట్ చేస్తున్నారో దానికి తగినట్టుగా ఇక్కడున్న మీ ఫ్యామిలీస్కి ఏమైనా హెల్ప్ అవుతుంది? అది మీకు కానీ మీ ఫ్యామిలీస్ కానీ దానివల్ల ఏం కోరుకుంటున్నారు అసలు మీరు?
Good point. యూజువల్గా ఏంటంటే ఎన్ఆర్ఐస్గా అంటే ఒక అమెరికానే కాదు, ఇప్పుడు గల్ఫ్ కంట్రీస్లో ఉన్న వాళ్ళు కానీ ఆస్ట్రేలియా కానీ కొన్ని కంట్రీస్లలో వాళ్ళకి ఇమిగ్రేషన్ వస్తుంది. మేము హెచ్ వన్ మీద వెళ్ళాం, గ్రీన్ కార్డ్ వచ్చింది, సిటిజన్షిప్ తీసుకుంటారు, ఇల్లు కట్టుకుంటారు, సెటిల్ అయిపోతారు, మైగ్రేషన్ జరిగిపోతుంది. ఈవెన్చువల్గా ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళలో మొత్తం మూవ్ అయిపోతారు. మా పిల్లలు అక్కడే పుడతారు. కానీ గల్ఫ్ కంట్రీస్ ఉన్నాయి, ఒక గల్ఫ్ రీజన్లో ఉన్న కంట్రీస్లో ఉన్న దానిలో ఒక పది లక్షల మంది తెలంగాణ వాళ్ళు ఉన్నారు అక్కడ. వాళ్ళు లేబర్ జాబ్స్ చేస్తున్నారు. ఆ వాళ్ళ ఫ్యామిలీ అంతా ఇక్కడే ఉంది, వాళ్ళు అక్కడే ఉన్నారు. రీపాట్రియేట్ చేస్తున్నారు మనీని. ఎవ్రీ మంత్ వాళ్ళు ఎర్న్ చేసిన దానిలో వాళ్ళ ఖర్చులు పోని మిగతా డబ్బు అంతా ఇక్కడికే పెడుతున్నారు. వాళ్ళు అక్కడ డబ్బు అక్కడ రియల్ ఎస్టేట్ ఇన్వెస్ట్మెంట్ చేయట్లేదు. ఎన్ఆర్ఐస్ అమెరికా వాళ్ళన్నా చేస్తున్నారు, వాళ్ళ ఊర్లో ఇల్లు కారు ముంగిరి ఆడ ఏం ఉండదు వీళ్ళకి. ఇట్లా చాలా కంట్రీస్లలో సిటిజన్షిప్ ట్రాక్ అంటే మాకు ఇమిగ్రేషన్ లా ఫర్మ్ ఉండడం వల్ల మాకు తెలుసు కాబట్టి ఈ ఇమిగ్రేషన్ ట్రాక్ ఉన్న కంట్రీస్ కొన్ని ఉన్నాయి. ఇమిగ్రేషన్ ట్రాక్ లేని ఎన్ని ఏళ్ళైనా మనము టెంపరీ అంటారు, అంటే నాన్ రెసిడెంట్ ఏలియన్స్ అంటే పర్మనెంట్ కాకుండా అటువంటి ఉన్న వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. అట్లున్న కంట్రీస్లో అంటే పర్మనెంట్ సెటిల్మెంట్ ట్రాక్ లేని కంట్రీస్లో ఉన్న జనాలంతా ఇక్కడికే పంపిస్తున్నారు డబ్బు. ఇక్కడ ఫైనాన్షియల్ స్పిరిట్ని వాళ్ళు బిల్డ్ చేస్తున్నారు. దేనికి అంటే improving that standard of life. ఎందుకంటే వాళ్ళు వెళ్ళిన తర్వాత డబ్బు తీసుకొచ్చి వాళ్ళ ఫ్యామిలీకి ఇవ్వడం కానీ, తర్వాత ఎడ్యుకేషన్ రూపంగా ఇన్వెస్ట్మెంట్ చేయడం కానీ, రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్ చేయడం కానివ్వండి, పబ్లిక్ పాలసీలో ఇన్వెస్ట్ చేయడం కానీ, రకరకాల అంటే డెవలప్మెంటల్ యాక్టివిటీస్ ఇన్వాల్వ్ అవుతున్నారు. సో అట్లా బాగా జరుగుతుంది. ఇండియా లెవెల్లో కూడా ఓపెన్ పాలసీ తీసుకొచ్చింది బీజేపీ గవర్నమెంట్. సో వాళ్ళ దగ్గర కూడా కొన్ని ఇన్వెస్ట్మెంట్స్ అవుతుంది. ప్రవాసీ భారతీయ దివస్ అని ఢిల్లీలో జరుగుతుంది. అందులో అందరు ఎన్ఆర్ఐలను పిలుస్తున్నారు. ఒక రెండు రోజుల మీటింగ్, రెండు మూడు రోజుల మీటింగ్, సెవెన్ ఎయిత్ నైన్త్ జనవరి యూజువల్గా ఆ టైం ఫ్రేమ్లో మహాత్మా గాంధీ గారు సౌత్ ఆఫ్రికా నుంచి ఇండియాకు వచ్చిన డేను పురస్కరించుకొని ప్రవాసీ భారతీయ దివస్ అని ఆర్గనైజ్ చేస్తున్నారు. సో అటువంటి స్పిరిట్తోనే మేము కూడా గ్లోబల్ తెలంగాణ అసోసియేషన్ కూడా ఎన్ఆర్ఐస్ కోసమని గ్లోబల్ ఎన్ఆర్ఐస్ డే అని పెట్టుకుంటున్నాం. సో that అన్ని కంట్రీస్ నుంచి వచ్చిన ఎన్ఆర్ఐస్ ఇక్కడ చూసి, అందుకోసమే దీని బేస్ హైదరాబాద్ బేసే పెట్టాం. సో హైదరాబాద్ నుండి యాక్టివిటీస్ చేయాలని, ఏ కంట్రీ వాళ్ళైనా అయితే ఇప్పుడు ఏ జిల్లా వాళ్ళైనా హైదరాబాద్ ఉంటారు, లేదంటే వన్ ఆఫ్ the కంట్రీలో ఉంటున్నారు. సో వాళ్ళు హైదరాబాద్కు వస్తే రావడంతో షేక్ హ్యాండ్ చేస్తారు. వాళ్ళకున్న ఎడ్యుకేషనల్ టాలెంట్, వాళ్ళకున్న ప్రొఫెషనల్ టాలెంట్, వాళ్ళకున్న బిజినెస్ టాలెంట్, వాళ్ళకున్న ఫైనాన్షియల్ టాలెంట్ను కూడా తెలంగాణ ప్రభుత్వంలోని తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రజలకు ఉపయోగపడేటట్టు అవి మంచి మంచి ప్రాజెక్టులు కానివ్వండి, బిజినెస్ ఆపర్చునిటీస్ కానివ్వండి, ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ క్రియేషన్ ద్వారా కానివ్వండి, హాస్పిటల్స్ కట్టడంలో కానివ్వండి, తర్వాత రూరల్ డెవలప్మెంట్ కానివ్వండి, అంటే ఇప్పుడు స్కూల్స్కు పెట్టడం కానివ్వండి, ఏదో ఒకటి చేత చేతనైనంత వీలైనంత ఆ ఊరికి డెవలప్మెంట్ కానివ్వండి, వాళ్ళకున్న స్కూల్ డెవలప్మెంట్ కానీ చేసే కార్యక్రమంలో ఈ గ్లోబల్ తెలంగాణ అసోసియేషన్ భాగస్వామ్యం అవుతుంది. డబ్బును కూడా ఏ రకంగా తీసుకొస్తే ఇక్కడ ఇన్వాల్వ్ అయితే బాగుంటుందని కూడా చేస్తారు. చాలామంది కూడా లాస్ట్ పదిహేనులో కూడా ఇన్వెస్ట్ చేసిన డబ్బు కూడా ఉంది ఇక్కడ, వాళ్ళంతా కూడా ఇక్కడ ఇచ్చిపోతారు వాళ్ళు. ఇప్పుడు ఎవరైనా మనం టర్మ్ బేస్డ్ మనుషులు, సో పర్మ్ కాదు ఇక్కడ ఉంది, పర్ పర్మ్ అనేది ఎన్వైరన్మెంట్ is పర్మ్, మనం టెంపరీ. సో అది కూడా రియలైజేషన్, సెల్ఫ్ రియలైజేషన్ ఒక టైంలో వస్తుంది కదా, అప్పటి నుంచి వాళ్ళు డొనేషన్ కూడా ఇస్తున్నారు చాలామంది. మేము వెళ్ళి రీచ్ అవుట్ అవుతున్న ఎన్ఆర్ఐస్ కూడా they are willing to contribute to the motherland. మీరు చెప్పండి ఏ పథకాలు అంటే, అందుకోసమే వాళ్ళని మేము చెప్పకంటే ఎక్కువ మీరే రండి, ఆ days global Telangana convention day రోజు మీరు రండి, రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా పిలుస్తాం, లీగల్ సెక్టర్ నుంచి పిలుస్తాం, పోలీసింగ్ నుంచి పిలుస్తాం, ఎడ్యుకేషన్ సెక్టర్ నుంచి పిలుస్తాం, గవర్నమెంట్ నుంచి పిలుస్తాం. మనం ఇంటిగ్రేట్ అవుదాం ఆ రెండు రోజులు. వాళ్ళ సమస్యలు ఏమున్నాయి, వాళ్ళకి మన పాత్ర, మనం ఏ రకంగా పాత్ర పోషించాలని వాళ్ళు మనకు చెప్తారు, మనం కూడా వాళ్ళు ఏ రకమైన పాత్ర మిస్ అవుతున్నది. ఇప్పుడు ఇంతకుముందు ఒపీనియన్ అడుగుతాను కదా, అది వాళ్ళు కూడా మనకు చెప్తారు. అందులో కూడా మనం ఫీడ్బ్యాక్ ఇచ్చే ఒక మంచి మెకానిజం, అంటే మంచి సౌభరత్వమైన ఒక కనెక్టివిటీ బిల్డ్ చేయాలనేది ఒక ఆలోచన ఉంది.